Om Sairam. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు మన బాబావారు అసలైన జీవిత సత్యం ఇదే బిడ్డ, ఒంటరిగా తెలుసుకో. ఇది విన్నాక నీకు 3 రోజుల్లోనే నీ కోరుకున్న కల తీరుతుంది అని చెబుతున్నారు. అసలు ఎందుకు ఇలా చెబుతున్నారు, దీని వెనుకున్న రహస్యం ఏంటి అని తెలుసుకుందాము. మొదటిసారిగా ఎవరైతే నా వీడియోని వీక్షిస్తున్నారో దయచేసి ఒక లైక్ చేయండి, నచ్చితే గనక వీడియో షేర్ చేసి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఏదైనా సాధించాలనుకుంటే మిమ్మల్ని మీరే ప్రేరేపించుకోవాలి బిడ్డ. మీలో మీరే ధైర్యాన్ని నింపుకోవాలి. జీవితంలో రాణించాలంటే స్వీయ ప్రేరణ చాలా అవసరం. పరిస్థితులు ఎంత నిరాశపరిచినా కూడా మీ ఆత్మను, మనస్సును ఉన్నత భావాల వైపు నడిపించాల్సింది మీరే. కష్టాలను అధిగమించడానికి అవసరమైన శక్తిని కూటగట్టాల్సింది కూడా మీరే తల్లి. కష్ట సమయాల్లో నిరుత్సాహపడితే యుద్ధం ముగియకముందే ఓడిపోవటం ఖాయం. మీరు నిరాశగా అనిపించినప్పుడు మీకు ఉత్సాహాన్ని నింపే వాక్యాలను చదవటం చాలా ముఖ్యం. జీవితంలో వైఫల్యం, నిరాశ కమ్మినప్పుడు మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోవాలి. ఇందుకోసం మీరు అద్దం ముందు నిలబడి మీతో మీరే మాట్లాడుకోండి. మీకు మీరే ధైర్యం చెప్పుకోండి. మిమ్మల్ని మీరే ప్రోత్సహించుకోండి. ఈసారి ఓడిపోవచ్చు, కానీ మరోసారి గెలిచి తీరుతా అని చెప్పుకోండి. ఆలోచనలు స్పష్టంగా ఉండాలంటే వాటిని ఒక చోట రాయండి. అలా చేయటం వల్ల మీ నిర్ణయాల్లో కూడా స్పష్టత ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా నిరాశగా అనిపించినప్పుడు మీ మనస్సులో మాట ఒక చోట అక్షరాల రూపంలో మార్చేందుకు ప్రయత్నించండి తల్లి. ఇది మీ మనస్సును శాంతపరుస్తుంది, మీలో మళ్ళీ ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. స్వీయ ప్రేరణ పొందేవారికి ఇతరుల అవసరం తక్కువగా ఉంటుంది. కాబట్టి స్వీయ ప్రేరణ కోసం మీతో మీరు కాసేపు సమయం గడపండి. ఒంటరిగా నడవండి. మీతో మీరు మాట్లాడుకోండి. ప్రతికూల ఆలోచనలను నియంత్రించుకోండి.
కలలు కనడమే కాదు, వాటిని నెరవేర్చుకోవటం కూడా మీ బాధ్యతే అని మీరు మీకు చెప్పుకోండి. ఏదైనా కోరుకుంటే సరిపోదు, దానికోసం కష్టపడాలి. స్థిరంగా నడుస్తూ వచ్చే అడ్డంకులను అధిగమించాలి. మిమ్మల్ని ఇతరులతో పోల్చుకోవడం మానేయండి. ఇలా ఎప్పుడైతే పోల్చుకుంటారో మిమ్మల్ని మీరు పాతాళానికి తొక్కేసుకున్నట్లే బిడ్డ. మీరే మీ స్థాయిని తగ్గించుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఇతరులతో పోలికలు చేయకండి. మీతోనే మిమ్మల్ని పోల్చుకోండి. నిన్నటికి ఈరోజుకి మీరు ఎంత మారారో గమనించండి. నెల రోజుల కిందటే వ్యక్తికి ఇప్పటికీ మీరు ఎంతో కొంత అభివృద్ధి సాధించారా లేదా అన్నది అంచనా వేసుకోండి. అది మీలో ఉత్సాహాన్ని, శక్తిని నింపుతుంది. ఎప్పుడైతే మీ పక్కనున్న వారితో పోల్చుకుంటారో అది మీలో భయాన్ని, నిరాశను కమ్మేలా చేస్తుంది. విజయం అందుకోవడం అనేది అంతిమ ప్రయాణం కాదు. అలాగే వైఫల్యం కూడా చివరి అడుగు కాదు. మీరు విజయం సాధించినా వైఫల్యం పొందినా కూడా మీ జీవితానికి మీరు కొనసాగించాలి. కాబట్టి అపజయం ఎదురవగానే నిరాశ పడిపోకండి. జీవితాన్ని కొనసాగించాలన్న ఆలోచనతో ముందుకే సాగించండి. అందుకు మీరు మీకు ధైర్యం చెప్పుకోవాలి. మీరు వెళ్ళే మార్గంలో ఏదైనా అడ్డంకులు వస్తే వెనక్కి తిరిగి వచ్చేయటం వల్ల మీరు కోరుకున్న గమ్యాన్ని ఎప్పటికీ చేరలేరు. మీకు ఏదైనా అడ్డంకి తొలగించుకుంటూ ముందుకు వెళ్ళండి. మీరు కోరుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. నిన్నటి గతాన్ని నిన్నటితోనే వదిలేయండి. ఈరోజు కొత్తగా జీవితాన్ని ప్రారంభించండి. గతం ఎంత చేదుగా ఉన్నా కూడా ఈరోజు మీకోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. భవిష్యత్తు కూడా మీకోసం ఆశగా చూస్తుంది. కాబట్టి గత భారాలను మోయకుండా వర్తమానాన్ని, భవిష్యత్తుని విజయం వైపు నడిపించేందుకు స్వీయ ప్రేరణ పొందండి తల్లి. ఇది నీ సాయి తండ్రి వాక్కు బిడ్డ, పాటించి చూడు. నీలో నీకే మార్పు రాకుంటే అడుగు నన్ను. నిన్ను నువ్వు ఎప్పటికీ ఇంకొకరితోని పోల్చుకోవద్దు. నీలోనే ఒక ఆత్మస్థైర్యాన్ని నింపుకో అని చక్కగా చెప్పారు కదండి బాబాగారు. మరి ఆచరించండి. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజయోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.